హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా ఆవు అయితే ఎదకైతే వచ్చిందండి. ఫస్ట్ అయితే నెల ముందల ఇండిక్షన్ అయితే వేసాము ఫస్ట్ సారి వచ్చేటప్పుడు. మళ్ళీ 21 రోజుకి ఒకవేళ ఎదకు రాకపోతే ఎద ఉన్నట్ల, లేకపోతే మళ్ళీ ఇంజెక్షన్ వేసుకోవాలి అని అన్నారు. అయితే మళ్ళీ అయితే వచ్చింది. ఇప్పుడైతే 500 రూపాయలు ఇంజెక్షన్ అయితే వేస్తున్నాము. అది కూడా ఆ అమ్మాయి కోసము, అంటే ఆవు పేయి కోసం అయితే వేస్తున్నాము. ఎదకి ఎలాగొస్తుంది ఏంటని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు కదా. ఎదకి వచ్చేటప్పుడు మనకి దగ్గరకు రానించదండి, తీగలాగా వేస్తుంటుంది. కొంతమంది గమనించితే ఒక్కని, గమనించకపోతే కిందన ఇటు సైడ్ అటు సైడు అంటికిపోతుంది అనమాట బంకలాగా. అప్పుడు మనం చూసుకోవాలి ఎదకొచ్చిందని. మన మనుషుల దగ్గరికి వెళ్ళామనుకో మన మీద పడిపోవడము, ఆవుల దుక్కు చూసి అరడము, ఆవుల మీద ఎక్కడము ఇలాగైతే చేస్తుంది. దాన్ని బట్టి మనము ఎద కట్టిందని అర్థం చేసుకోవాలా. చూడండి, ఇప్పుడైతే వేయడం వల్ల అలాగైతే మార్నింగ్ నుంచి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసింది నాకు. దగ్గరికి వెళ్ళించలేదు అసలు, గడ్డి కూడా కుర్తు కూడా పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టింది. ఇలాగైతే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంజెక్షన్ వేసిన తర్వాత ఒక రోజుల్లో అయితే దగ్గరికి ఎవరికి రానించదు. మళ్ళీ 21 రోజు మనము ఓన్లీ మంచినీళ్ళే పెట్టాలి, కుర్తు ఏం పెట్టకూడదు. ఆవుల టెన్షను ఇలా ఉంటుందండి.